ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండమైన మెజార్టీలు ఇచ్చి 164 సీట్లు కట్టబెట్టారు. అంటే ఎంతో అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద ఒక ఏహ్యాభావం, చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళా గాడిలో పెడతాడనే ఒక నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కొత్త కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ఆయన చూడబోతున్నారంటే ఆయన మాట మీద ఒక నమ్మకం, పాడైపోయిన రాష్ట్రం బాగుపడుతుందని ఒక ఆశ. దానికి తగ్గట్టుగానే వ్యవస్థలన్నీ మళ్ళీ గాడిలో పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో 8 నెలలకి మన ముందుకి గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో కూడా మొన్న ఏ విధమైనటువంటి రిజల్ట్ వచ్చిందో దానికంటే పెంచి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అంటే కొంచెం అన్ని అంశాల మీద అవగాహన ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఆలోచన జ్ఞానం ఉన్నవాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు 100కి 90 మంది తగ్గకుండా ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. ఇవాళ విద్యా వ్యవస్థ కూడా తీసిపోతూ ఉంది, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. అనేది ఈ వ్యవస్థనంతా కూడా గాడిలో పెట్టడం కోసమే ఈ శాఖ మంత్రి బాధ్యతలు తీసుకున్నాడు నారా లోకేష్ గారు. లేకపోతే ఆయన రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి భావి నాయకుడు, తెలుగుదేశం పార్టీ దిక్సూచి ఆయన. అటువంటి వ్యక్తి అన్ని సమస్యల తుట్టిగా ఉన్నటువంటి శాఖ తీసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. అదొక ఛాలెంజ్గా తీసుకొని హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అంటే దీన్ని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఆ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా అహోరాత్రులు దాని మీద శ్రమిస్తూ ఉన్నాడు. కొత్త విధానాలు విద్యా వ్యవస్థలో తీసుకురావడానికి, అనేక మౌలిక మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి, విద్యా వ్యవస్థని మెరుగుపరచడానికి కావాల్సినటువంటి సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు తీసుకుంటా ఉన్నారు. చేయండి, 8 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అతి త్వరలో. వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు సమస్యల గురించి అని కాదు, మీకు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. తప్పనిసరిగా ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్, మీ అందరితో స్నేహపూర్వకంగా వెళ్ళేటటువంటి ప్రభుత్వం. మీకు మేము, మాకు మీరు, ఎక్కడ కూడా భేషజాలు తావులేదు. నా గురించి ప్రత్యేకంగా మీకు చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను అనుకోను. కాబట్టి ప్రత్యేకంగా మీరు కూడా ఆలోచన చేసి ప్రత్యేకమైన శ్రద్ధతో రేపు జరిగే ఎన్నికల్లో అత్యధిక ఓట్లు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు ఈ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ సిస్టమ్ మీద మీకు కొంత అవగాహన ఉంటుంది. 1 అనే అంకె ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరుకి ఎదురుగా 1 అనే అంకె మాత్రమే వేసి మొదటి ప్రాధాన్యత క్రమంలోనే ఆయన గెలిపించే దానిలో అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. 33 నియోజకవర్గాలు ఈ రెండు జిల్లాల్లో ఉన్నాయి ఈ ఎన్నికల్లో పాల్గొనేవి. అందులో మన నియోజకవర్గం ప్రత్యేక ప్రాధాన్యతతో పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే మన ఓన్ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మన సొంతం, ఈ నియోజకవర్గానికి సొంతం, ఈ గ్రామానికి సొంతం, ఈ మండలానికి సొంతం, వ్యక్తిగతంగా మన సొంత మనిషి కాబట్టి అది ప్రత్యేకంగా మిగిలిన వాళ్ళకంటే కూడా మనం ఎక్కువ శ్రద్ధ తీసుకొని పనిచేసుకొని గెలిపించుకునే దానిలో మీరందరూ కూడా కృతకృత్యులు అవ్వాలి, భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.